హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అందులో ఒక రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ అందరికీ చెవులు చీల్చి సౌండ్ చేస్తూ కాలేజీలకు ఎంటర్ అయ్యాడు. ఆ బైక్పై వస్తున్న అతనిని చూసి అక్కడున్న అమ్మాయిలందరూ గౌతమ్ గౌతమ్ అని నినాదాలు చేశారు. బైక్ దిగుతూనే ఒక అతనిని వెంబడించడం మొదలుపెట్టాడు గౌతమ్. ఆ కాలేజీలో పెద్ద రౌడీ వసంత్. నువ్వు ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నావా లేదా అని అతను అంటూనే ఫోర్స్గా తన్నాడు గౌతమ్. ఒక దెబ్బతో అతను వెళ్ళి కింద పడ్డాడు. ఏ గౌతమ్, ఇది నాకు ఆ అమ్మాయికి మధ్యలో ఉన్న ప్రాబ్లం, మధ్యలో నువ్వు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు అని అరిచాడు వసంత్. అవును, అది మీ ఇద్దరి మధ్యలో ఉన్నంత వరకే, మీ ప్రాబ్లం ఉన్నంత వరకు మాత్రమే. ఆమెకి ఇష్టం లేదని చెప్పినా కానీ ఆమెను బయటికి రమ్మని ఎందుకు బలవంతం చేస్తున్నావు? ఆ అమ్మాయి ఆ ఫోటోలన్నీ తీసి ఆమెను ఎందుకు బ్లాక్ మెయిల్ చేస్తున్నావు? ఆమెకి ఇష్టం లేదని చెప్తుంటే ఆమెను ఎందుకు బెదిరించాలి అని చూస్తున్నావు అని కోపంగా అన్నాడు గౌతమ్. వసంత్ ఎంత ప్రాధాయపడుతున్నా గౌతమ్ మాట వినిపించుకోకుండా అతనిని కొడుతూనే ఉన్నాడు. బాగా కొట్టాడు. అప్పుడే మొదటిసారిగా శృతి గౌతమ్ని చూసింది. అతని ఫైటింగ్ చూసి ఆమెకు చాలా భయమేసింది. ఇంతలో గౌతమ్ ఫ్రెండ్ ఒకరు మధ్యలోకి వచ్చి, మచ్చా వాడిని వదిలిపెట్టుకో అని అంటూ అతనిని ఇంకా ఎంకరేజ్ చేశారు. అక్కడ జరిగిందంతా చూసిన శృతికి చాలా భయమేసింది. ఒక పక్క ఫైటింగ్, మరో పక్క ర్యాగింగ్ జరుగుతుంది. ఈ కాలేజ్ ఏంటి ఇలా ఉంది అని చాలా భయమేస్తుంది శృతికి. గౌతమ్ కొట్టే దెబ్బలకి భరించలేక, సారీ అన్నా సారీ, నేను ఇంకెప్పుడు అమ్మాయిల ఏడిపించను, ఈ అమ్మాయి జోలికి అస్సలు వెళ్ళను, నా ఫోన్లో ఉన్న ఫోటోలన్నీ ఇప్పుడు డిలీట్ చేస్తాను అంటూ వేడుకున్నాడు వసంత్. గౌతమ్ గర్వంగా చూసి అతని ముందు చేయి చాపాడు. తన పాకెట్లోంచి ఫోన్ తీసి గౌతమ్ చేతిలో పెట్టాడు. వెంటనే గౌతమ్ ఆ ఫోన్లో ఉన్న ఫొటోస్ అన్నీ డిలీట్ చేసి ఆ ఫోన్ అతనికి ఇచ్చేశాడు. గౌతమ్ తన స్నేహితులకు ఫోన్ చేసి, సమస్య అంతా తీరిపోయింది, ఇక రేపు నుంచి మీ అక్కని కాలేజ్కి డైరెక్ట్గా రమ్మని చెప్పు అని చెప్పాడు గౌతమ్. వసంత్ వైపు చూసి, మళ్ళీ ఒకసారి ఇలాంటి విషయాలు రిపీట్ అయ్యాయి అంటే ఈసారి ట్రీట్మెంట్ వేరేలా ఉంటుంది, ఇంకోసారి ఆ అమ్మాయి చుట్టుపక్కల కూడా నువ్వు కనిపించకూడదు అని బెదిరించాడు గౌతమ్. లేదు గౌతమ్, నాకు బుద్ధి వచ్చింది, ఆ అమ్మాయి జోలికి కాదు ఈ అమ్మాయి జోలికి నేను వెళ్ళను అని అన్నాడు వసంత్. అక్కడున్న అమ్మాయిలందరూ ఒకేసారి గౌతమ్ గౌతమ్ అంటూ అతనిని అభినందించారు. అక్కడ ఆ ప్రాబ్లం సాల్వ్ అవడంతో ఎవరికి వాళ్ళు వారి రూమ్స్లోకి వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోతూ కాలేజ్ గర్ల్స్ వాళ్ళతో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉన్నారు. గౌతమ్ నిజంగా సూపర్ కదా, ఇంత పెద్ద ప్రాబ్లం ఎంత ఈజీగా సాల్వ్ చేసేసాడు. పాపం ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేశాడు వెధవ. పాపం ఆ అమ్మాయి ఎంత టెన్షన్ పడి ఉంటుందో కదా. గౌతమ్ ఇంకో రెండు తగిలించి ఉండాల్సింది, వాడికి బుద్ధి వచ్చేది అని అనుకుంటూ వెళ్తున్నారు. అదే సమయంలో ఆ మాటలన్నీ మన హీరోయిన్ శృతి చెవిలో పడ్డాయి. అప్పుడు శృతికి అర్థమైంది గౌతమ్ వసంత్ని ఎందుకు కొట్టాడో. అందులో శృతి మంజుల దగ్గరికి గౌతమ్ వచ్చాడు. ఎందుకు తెలియదు కానీ శృతి గుండె ఒక్కసారిగా ఫాస్ట్గా కొట్టుకుంది. గౌతమ్ వాళ్ళిద్దరి వైపు చూసి, ఏంటి వీళ్ళు మిమ్మల్ని ర్యాగింగ్ చేస్తున్నారా అని అడిగాడు గౌతమ్. అతని మాటలు విని వాళ్ళిద్దరూ భయపడ్డారు. అంతలో అక్కడున్న సీనియర్స్ కల్పించుకొని, లేదు లేదు మేము వాళ్ళని ర్యాగింగ్ ఏం చేయలేదు సార్, జస్ట్ కొత్తగా వచ్చారు కదా పరిచయం చేసుకుంటున్నాం అంతే, మీరు మీ క్లాసులోకి వెళ్ళిపోండి అని వాళ్ళిద్దరిని పంపించేశారు సీనియర్స్. గౌతమ్ను చూసి వాళ్ళు మంజుని శృతిని వెళ్ళిపోమని చెప్పారు. అమ్మయ్య బతికిపోయామనుకుంటూ అక్కడి నుంచి శృతి చేయి పట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది మంజు. కానీ శృతి మాత్రం తనకి తెలియకుండానే గౌతమ్ని వెనక్కి తిరిగి చూసుకుంటూ మంజు వెనకాలే వెళ్ళిపోయింది. తనకు తెలియకుండానే ఆమె కలిగింది ప్రేమ కాదా ఆమెకి ఏమీ తెలియదు. కానీ ఆమె మనసులో ఏదో మూల గౌతమ్ని ఆరాధించడం మొదలుపెట్టింది. అది క్రష్ అని కూడా చెప్పవచ్చు. ఆ రాత్రి మంజు ఇద్దరు కాలేజ్ హాస్టల్లో ఉన్నారు. మొదటి రోజు కాలేజీలో బాగానే గడిచింది. హాస్టల్లో వాళ్ళిద్దరూ తమ లగేజ్ చదురుకుంటూ ఉండగా ఇద్దరి ఫోన్లోకి ఒక నోటిఫికేషన్ వచ్చింది. అది ఏమిటో అని చూశారు. ఉదయం కాలేజీలో గౌతమ్ చేసిన దాని గురించి వాట్సాప్లో చర్చ నడుస్తుంది. అమ్మాయిలందరూ గౌతమ్కి రకరకాల ఎమోజీలు పంపుతూనే ఉన్నారు. మంజు అతనిని చూసి, వావ్ సూపర్ ఉన్నాడు కదా గౌతమ్, కానీ ఇతనికి ఏ బ్రాంచ్? సరే రేపు అడిగి కనుక్కుందాం. డిన్నర్ కంప్లీట్ అయిన తర్వాత ఇద్దరూ నిద్రపోవడానికి ఎవరి బెడ్ మీదకి వాళ్ళు వెళ్ళిపోయారు. శృతికి మాత్రం ఎంతసేపటికి నిద్ర పట్టలేదు. కళ్ళు మూసుకున్నా తెరిచిన గౌతమ్ గుర్తుకు వస్తున్నాడు. అతని స్మైల్గా ఫైట్ చేసేవి వన్ బై వన్ కనిపిస్తూనే ఉన్నాయి. అతని గురించి ఆలోచిస్తున్నప్పుడల్లా ఆమె గుండె వేగంగానే కొట్టుకుంటుంది. అంతలో ఏదో గుర్తొచ్చినట్లుగా శృతి ఒక్కసారిగా తనని తాను తిట్టుకుంది. అసలు నీకు బుద్ధి లేదు, అనవసరమైన విషయాలను ఎందుకు ఆలోచిస్తున్నావు? ఆ గౌతమ్ అంటే అంత పిచ్చి ఎందుకో నీకు? వద్దు శృతి, ఇది తప్పు. నువ్వు వచ్చిన పని నువ్వు చూసుకో. నువ్వు ఇక్కడికి చదువుకోవడానికి వచ్చావు, ముందు ఆ పని చూడు అని ఆమె అంతరాత్మ ఆమెను హెచ్చరించింది. తల గట్టిగా వదిలించి దుప్పటి వేసుకుని కళ్ళు గట్టిగా మూసుకుని తనను తాను కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం చేసింది శృతి. కానీ అకస్మాత్తుగా ఆమెకి ఏదో గుర్తొచ్చింది. వెంటనే దుప్పటి బయటకు తీసి, సరే ఒక విషయం మర్చిపోయాను, ఈరోజు సీనియర్స్ నుంచి గౌతమ్ నన్ను కాపాడాడు కదా, అందుకు ఒక thanks కూడా చెప్పలేదు. తనకి thanks చెప్తే ఎలా ఉంటుంది అని ఆలోచించింది శృతి. ఆమెకు తెలియకుండానే ఆమె గౌతమ్తో మాట్లాడే మార్గాలను అన్వేషిస్తూనే ఉంది. Next day morning Manju, Shruti ఎప్పటిలాగే కాలేజీకి వచ్చారు. అక్కడ సీనియర్స్ ఉన్నారు. అక్కడ వాళ్ళిద్దరూ వాళ్ళకి గుడ్ మార్నింగ్ చెప్పారు. నిన్నటిలాగే సీనియర్స్కి వీళ్ళిద్దరూ గుడ్ మార్నింగ్ చెప్పడంతో కొంచెం శాంతించారు. వాళ్ళని ర్యాగింగ్ చేద్దామనుకున్న వాళ్ళు కూడా మళ్ళీ ఈ విషయం గౌతమ్కి తెలిస్తే ఏం చేస్తాడో కదా అని భయపడి వాళ్ళని వెళ్ళిపోమని చెప్పారు. అదే సమయంలో మూడు కార్లు శబ్దం చేసుకుంటూ కాలేజ్ గ్రౌండ్లో ఆగాయి. మంజు, శృతి ఆ వచ్చింది ఎవరో అని అటు చూశారు. అక్కడ ఉన్న వాళ్ళకి గౌతమ్ కాలేజీలోకి వస్తూ కనిపించాడు. అతనిని చూడగానే శృతి అతనికి thanks అనుకున్న సంగతి గుర్తొచ్చింది. గౌతమ్ కారు దిగి నడుస్తూ ఉండగానే అతని మిగతా ఫ్రెండ్స్ కూడా మిగిలిన కారుల్లోంచి దిగారు. అక్కడ ఉన్న అమ్మాయిలందరూ గౌతమ్ని చుట్టుముట్టారు. కానీ గౌతమ్ మాత్రం వాళ్ళు ఎవరికీ పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు. అక్కడ చాలామంది గర్ల్స్ గౌతమ్ని ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ గౌతమ్ వాళ్ళెవరికీ అవకాశం ఇవ్వకపోవడంతో అతని పట్ల ఇంకా క్రష్ ఎక్కువ అవుతుంది. ఆ కాలేజీలోనే బాగా డబ్బు ఉన్న వాళ్ళలో గౌతమ్ టాప్ 3లో ఉంటాడు. అమ్మాయిలు గౌతమ్ పట్ల ఆకర్షణ పెంచుకోవడానికి ఒక కారణం. చాలామంది అమ్మాయిలు అతనిని తమ బాయ్ ఫ్రెండ్గా మార్చుకోవడానికి ప్రయత్నం చేశారు. ఎందుకంటే అతనికి చాలా డబ్బు ఉంది. కాలేజీలో అతనికి చాలా మంచి పేరు కూడా ఉంది. గౌతమ్ అంటే భయపడతారు. అందుకే ఆ కాలేజీలో చాలామంది అమ్మాయిలకి అతను కలల రాకుమారుడు. అతడు. శృతి కూడా అతనిని చూడగానే వెళ్ళి అతనితో మాట్లాడాలనుకుంది. సరిగ్గా అదే సమయంలో అక్కడ ఉన్న కొంతమంది అమ్మాయిలు గౌతమ్ దగ్గరికి వెళ్ళారు. అతనితో మాట్లాడాలి అని, అతనితో సెల్ఫీ దిగాలని ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ గౌతమ్ ఆ అమ్మాయిలు ఎవరినీ చూడకుండా వెళ్ళిపోయాడు. ఏ శృతి, ఇప్పుడు నువ్వు వెళ్ళి నీ పరిస్థితి కూడా అంతే. నిన్ను కూడా చూడనే చూడడు. ఈ టైంలో ఎందుకు రిస్క్ తీసుకోవడం? నువ్వు చెప్పే thanks కోసం అతను ఏమీ ఎదురు చూడడం లేదు. నువ్వు వెళ్ళి చదువుకోపో అని శృతి అంతరాత్మ చెప్పింది. శృతి దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి క్లాస్కి వెళ్ళింది. ఆ సాయంత్రం గౌతమ్ కాలేజీ నుంచి ఇంటికి బయలుదేరడానికి కారు దగ్గరికి వచ్చాడు. అతని కారు డోర్కి ఒక స్టిక్కర్ అంటించి ఉంది. అతను అయోమయంగా దాన్ని తీసుకున్నాడు. దానిపై మీరు మాకు హెల్ప్ చేసినందుకు చాలా thanks అని రాసింది. దాని పక్కనే నవ్వుతూ ఒక స్మైల్ సింబల్ ఉంది. అది రాసింది ఎవరై ఉంటారా అని ఒక క్షణం చుట్టూ చూశాడు. ఇది రాసింది ఎవరై ఉంటారు? ఎవరు పెట్టిన పాపం వాళ్ళు టైం వేస్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఈ thanks తీసుకుని నేనేం చేసుకోవాలి అనుకుని ఆ కాగితాన్ని నలిపేసి పక్కన పాడేశాడు. దూరం నుంచి ఇదంతా చూస్తున్న శృతి మొహం మాడిపోయింది. నువ్వు పెద్ద మూర్ఖుడివి, పెద్ద అహంకారివి. Thanks చెప్పడం కోసం వస్తే చింపి విసిరి కొడతావా? నీకు thanks చెప్పాలనుకున్నాను చూడు, నాదే తప్పు. ఈ తప్పు చేసినందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి అని కోపంగా అనుకుంది శృతి. గౌతమ్ శృతి రాసిన పేపర్ని నలిపి అవతల పడేయడంతో శృతికి బాగా కోపం వచ్చింది. ఆ రోజంతా ఆమె అతనిని తిడుతూనే ఉంది. ఆమెకు అదే గుర్తొచ్చి అతనిని తిట్టుకుంటూనే ఉంది. కానీ ఆమెకు తెలియని ఒక విషయం ఏమిటంటే ఆమె అతను తిట్టిన ప్రతిసారి ఆమె మనసు తలుపులు తెరిచి తనంతట తానే గౌతమ్ని లోపలికి ఆహ్వానిస్తుంది. పొద్దునుంచి గమనిస్తున్న మంజు, నేను పొద్దున్న కాలేజీ నుంచి వచ్చినప్పుడు నుంచి చూస్తున్నాను, నువ్వు తిడుతూనే ఉన్నావు, అసలు ఏం జరిగింది అని అడిగింది మంజు. ఉన్నాడుగా మన కాలేజీలో కలల రాకుమారుడు, ఆ గౌతమ్ అంతా అతని వల్లే అని అన్నది శృతి. గౌతమ్ పేరు వినగానే మంజుకి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఆమె లేచి సరిగ్గా కూర్చొని ఏమైంది చెప్పవా అని ఇంట్రెస్టింగ్గా అడిగింది మంజు. శృతి జరిగిన విషయం మొత్తం మంజుతో చెప్పింది. అది విన్న మంజు, హలో మేడం, తమరికి ఒక్కరికే కాదు ఇక్కడ ఉన్న అమ్మాయిలందరికీ అతనంటే ఇష్టం. కానీ మిస్టర్ పర్ఫెక్ట్ ఎవరితోనూ మాట్లాడడు. ఇలాంటి చీప్ ట్రిక్స్కి పడడమ్మా. నువ్వు రాసిన పేపర్ని ఏ తోటమాలో చదువుతాడు, అతను చెప్పు నీ థ్యాంక్స్ని అన్నది మంజు. నువ్వు చెప్పినది కూడా నిజమేలే, అతను మిస్టర్ పర్ఫెక్ట్ కానీ కొంచెం అహంకారం అని మంజుతోటి అన్నది. మరుసటి రోజు మళ్ళీ అదే విధంగా కారుకి తను రాసిన ఒక పేపర్ అతనికి ఇచ్చింది శృతి. Thanks చెప్పినప్పుడు అట్లీస్ట్ welcome అని చెప్పాలి, కానీ పేపర్ చింపేయడంలో మీ ఉద్దేశం ఏమిటి గౌతమ్ అని రాసింది శృతి. దాని పక్కనే కోపంగా ఉన్న ఒక ఎమోజీని రాసేసింది శృతి. అది చదవగానే గౌతమ్ మొహంలోకి ఒక చిరునవ్వు వచ్చింది. తన కారులోంచి ఒక పెన్ తీసి ఆ పేపర్ వెనకాల I'm so sorry యార్, నీకు welcome చెప్పకపోవడం నా పొరపాటే, కానీ నా అంచనా ప్రకారం మీరు ఇప్పుడు ఇక్కడికి దగ్గరలోనే ఉండి ఉన్న నన్ను అబ్జర్వ్ చేస్తూ ఉండి ఉంటారు. నీకు ధైర్యం ఉంటే నేరుగా వచ్చి thanks చెప్పండి అని రాశాడు గౌతమ్. దూరం నుంచి గౌతమ్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంది శృతి. తను రాసిన పేపర్ని పక్కనే ఉన్న చెట్టుకు హ్యాంగ్ చేసి వెళ్ళిపోయాడు అతను. అతను వెళ్ళిపోయాడు అని నిర్ధారించుకున్న తర్వాత శృతి నెమ్మదిగా వెళ్ళి అతను రాసిన పెట్టిన పేపర్ తీసి చదివింది. ఆమెకు తెలియకుండానే ఆమె మనసు ఆనందంతో గంతులు వేసింది. ఆ రాత్రి అతని ఊహల్లోనే గడిచిపోయింది. అనవసరంగా అతన్ని అబద్ధం చేసుకున్నాను. నేను డైరెక్ట్గా వెళ్ళి thanks చెప్తే అతను వెంటనే welcome చెప్పి ఉండేవాడు. అతనికి చాలా యాటిట్యూడ్ ఉంది అనుకున్నాను, కానీ చాలా మామూలుగా మాట్లాడుతున్నాడు.
అమ్మాయిలందరూ అతనికి అట్రాక్ట్ అవ్వడంలో అర్థం ఉంది అని అతని గురించి పాజిటివ్గా మాట్లాడుకుంటూ ఉంది శృతి. గుడ్ బాయ్ అని సర్టిఫికేట్ ఇస్తూనే ఉంది శృతి. నెక్స్ట్ డే మార్నింగ్ ఎప్పటిలాగే చాలా హుషారుగా కాలేజ్కి వచ్చింది శృతి. మధ్యాహ్నం క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటర్వెల్ టైంలో ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి బ్రేక్ కోసం క్యాంటీన్కి వెళ్ళారు. అక్కడే గౌతమ్ తన ఫ్రెండ్స్తో కూర్చుని మాట్లాడుతూ ఉన్నాడు. మంజు, శృతి ఇద్దరు గౌతమ్ కూర్చున్న టేబుల్కి రెండు టేబుల్స్ దూరంలో కూర్చున్నారు. వాళ్ళిద్దరూ జ్యూస్ ఆర్డర్ చేసి దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏ శృతి, గౌతమ్ వైపు చూడు, అతను ఇక్కడే కూర్చుని ఉన్నాడు అని మంజు శృతితో చెప్పింది. ఆ విషయం అప్పటికే శృతి గమనించింది. అతను అక్కడ ఉంటే మనకేంటి ప్రాబ్లం, మనం తినడానికి వచ్చాం, ఆ పని చూసుకుని వెళ్ళిపోదాం అన్నది శృతి. గౌతమ్ రోజు ఈ టైంకి క్యాంటీన్కి వస్తాడు, మనం కూడా ఇదే టైంకి క్యాంటీన్కి రావచ్చు కదా అని అన్నది మంజు. మనం ఎందుకు ఇదే టైంకి రావాలి, మనకి ఏమీ పని లేదా? చూడు మంజు, ఇలాంటి పనులన్నీ చేయాల్సిన అవసరం లేదు, జ్యూస్ తాగి మనం బయలుదేరదాం అన్నది శృతి. శృతి మాట్లాడడానికి అయితే గౌతమ్ అంటే ఇష్టం లేనట్లు, అతనిని పట్టించుకోనట్లు మాట్లాడింది. కానీ మరుసటి రోజు సరిగ్గా అదే సమయానికి క్యాంటీన్కి వచ్చింది. ఏ శృతి, ఏం తిందాం, ఏం ఆర్డర్ చేద్దాం చెప్పు అని అన్నది మంజు. శృతి ఆమె మాట్లాడేది వినిపించుకోకుండా క్యాంటీన్ అంతా గౌతమ్ కోసం వెతుకుతూనే ఉంది. అక్కడెక్కడ గౌతమ్ కనిపించలేదు. గౌతమ్ అక్కడ లేకపోవడంతో చాలా డల్ అయిపోయింది. చాలా డిసప్పాయింట్గా అనిపించింది. రెండు జ్యూస్లు ఆర్డర్ చేయి అని మంజుతో అన్నది. బల్ల మీదకి జ్యూస్ వచ్చినా అది తాగకుండా గీతలు గీస్తూ కూర్చుంది శృతి. అంతలో గౌతమ్ మాటలు వినిపించడంతో ఒక్కసారిగా ఆమెలో మళ్ళీ ఉత్సాహం వచ్చింది. అతని వైపు చూడకూడదు అనుకుంటూనే ఆమె చూపులు అతని వైపు తిరిగాయి. అతనిని చూడగానే ఆమె గుండె విపరీతంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఎందుకంటే అనుకోకుండా ఇద్దరు ఒకే రంగు బట్టలు వేసుకున్నారు. ఎందుకో తెలియదు కానీ ఆమె మనసులో ఆ చిన్న విషయం కూడా చాలా సంతోషాన్ని నింపింది. అమ్మ శృతి, నువ్వు ఎక్కువగా ఆలోచించి ఆశలు పెంచుకోకు. ఏదో యాక్సిడెంట్గా ఇద్దరు డ్రెస్సులు మ్యాచ్ అయ్యాయి. ఆ మాత్రానికే నీకు రెక్కలు కట్టుకుని వ్యవహరించకు. ఎగిరినంత వరకు చాలు కానీ ఇక కిందకి దిగు రా అని ఆమె అంతరాత్మ ఆమెకు చెప్పింది శృతికి. కానీ మనసులో మాత్రం అతనిపై ఆకర్షణ తగ్గలేదు. శృతి, మంజు ఇద్దరు మౌనంగా జ్యూస్ తాగుతున్నారు. అతను వచ్చేటప్పటి నుంచి గౌతమ్ మాత్రం 2-3 సార్లు కాఫీ ఆర్డర్ చేశాడు. వచ్చిన అరగంటలో 3 కాఫీలు తాగాడు. ఇలా కాఫీ ఎక్కువ తాగడం ఆరోగ్యానికి అంత మంచిది కాదు కదా అని అనుకుంది శృతి. అతని ఆరోగ్యం గురించి ఆలోచించి ఇప్పటిలాగానే అతను రాకముందే అతని కారుకి ఒక నోట్ అంటించింది. ఏంటి మాస్టర్, మీరు మరీ అన్ని కాఫీలు తాగితే ఎలా? రోజుకి 2-3 అయితే పర్వాలేదు. అరగంటలో 3 కాఫీలు తాగేస్తే ఎలా? కొంచెం ఆరోగ్యం గురించి కూడా జాగ్రత్త తీసుకోవాలి కదా. బాయ్ your well wisher అని రాసి కారుకి అంటించింది శృతి. శృతి రాసింది చదవగానే గౌతమ్ చుట్టూ చూశాడు. రాసిన వాళ్ళు ఖచ్చితంగా అక్కడే ఎక్కడో ఉంటారని అతని మనసుకు అనిపించింది. కానీ అది అమ్మాయా అబ్బాయా అన్నది అతని సందేశం. నా ఆరోగ్యం మీద అంత శ్రద్ధ జాగ్రత్త ఉన్న మిమ్మల్ని నాకు చూడాలనిపిస్తుంది. ఇంతకీ మీరు అమ్మాయా అబ్బాయా అని రాసి ఎప్పటిలాగే పక్కన ఉన్న చెట్టుకు తగిలించి వెళ్ళిపోయాడు గౌతమ్. అతను వెళ్ళిపోయిన తర్వాత ఎప్పటిలాగే శృతి వెళ్ళి ఆ కాగితాన్ని తీసి చూసింది. మిస్టర్ గౌతమ్, నేనెవరో అని తెలుసుకోవాలనుకుంటున్నారా? నేనెవరో మీకు చెప్తే నేను ఏ బ్రాంచ్లో ఉన్నానో, ఏ రూమ్లో ఉన్నానో, ఏ ఇయర్లో ఉన్నానో ప్రతిదీ తెలుసుకుంటారు. అంత తొందరగా చెప్పేస్తే ఎలా అని మనసులో అనుకుంది శృతి. నెక్స్ట్ డే ఎప్పటిలాగే కారుకి నేను అమ్మాయిని అని రాసి అతికించింది శృతి. ఆమె ఊహించినట్లుగానే గౌతమ్ అది తీసి చదివాడు. ఓహో అమ్మాయా, నువ్వు ఏ డిపార్ట్మెంట్ ఏ బ్రాంచ్ అని రాసి ఎప్పటిలాగే చెట్టు కొమ్మకి తగిలించి వెళ్ళిపోయాడు గౌతమ్. శృతికి ఒక క్షణం భయమేసింది. ఆమె అతనికి ఏ రిప్లై ఇవ్వలేకపోయింది. ఎందుకంటే ఒకవేళ తను ఏ డిపార్ట్మెంట్లో ఉందో తెలుసుకుని అందరి ముందు వచ్చి అతను తనని తిడతాడేమో అని అనుకుంది. అందుకే సైలెంట్గా ఉండడం మంచిది అని నిర్ణయించుకుంది శృతి. గౌతమ్ తనని అందరి ముందు తిడతాడేమో అని భయంతో ఆ తర్వాత ఆమె గౌతమ్కి ఎలాంటి నోట్ రాయలేదు. కానీ గౌతమ్ మాత్రం ఆమె రాసే నోట్లకి అలవాటు పడ్డాడు. ఇప్పుడు అతడు కారు దగ్గరికి రాగానే ఏ లెటర్ అయినా రాసింది ఏమోనని వెతుకుతున్నాడు. కానీ అతనికి అక్కడ ఏమీ కనిపించలేదు. ఒకవేళ గాలికి ఏమైనా ఎగిరిపోయింది ఏమో, లేక కారుకి మరోచోట ఎక్కడైనా ఉందేమో అని పదే పదే వెతుకుతూ ఉన్నాడు గౌతమ్. కానీ అతనికి నిరాశ మిగిలింది. ఎందుకు నేస్తం ఏమీ రాయడం లేదు అని నిరాశగా అనుకున్నాడు గౌతమ్. అలా కొద్ది రోజులు తర్వాత ఆమె రాయకపోతే ఏమైంది, నేనే రాస్తాను అని భావించి, ఏమిటి నేస్తం, నేను అడిగిన దానికి సమాధానం చెప్పడం లేదు అని రాసి ఇప్పుడు తగిలించే చెట్టు కొమ్మకే తగిలించి వెళ్ళిపోయాడు. ఆమె ఎప్పటికైనా తను రాసిన లెటర్ చూస్తుంది అనే ఆశ. గౌతమ్ ఊహించినట్లుగానే శృతి ఆ నోట్ని చూసింది. అది చూడగానే ఆమె చాలా ఆశ్చర్యపోయింది. నేనేమీ సమాధానం ఇవ్వలేదే, ఏమి రాసిపెట్టాడు అబ్బా అని ఆలోచిస్తూ అది తీసుకుని చదివింది శృతి. అతని క్యూరియాసిటీ ఆమెకి అర్థమైంది. మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఆమె మెదడు అతనికి సమాధానం రాయవద్దు అని చెప్పింది. కానీ మనసు మాత్రం ఆమె మాట వినలేదు. అతనికి ఏం సమాధానం చెప్పాలో అని ఆలోచిస్తూ ఆ రాత్రి అంతా నిద్ర లేకుండా గడిపింది శృతి.